మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటం నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. దేవాతి దేవుడు ఒక సంఘానికి హెచ్చరికతో కూడిన మాట చెప్తున్నారండి. ఆ సంఘముతో హెచ్చరికతో కూడిన మాట చెప్తున్నారు. సంఘమా, మీరు చివరి రోజులలో నిలిచి ఉన్నారు. నేను త్వరగా రాబోతున్నాను. క్రొత్త నిబంధన సంఘము కొరకు క్రీస్తు రక్తముతో కడగబడి పరిశుద్ధ సమూహముగా చేర్చబడి పరలోక పట్టణమునకు ఎదురు చూస్తున్న ప్రజల కొరకు ప్రభు రాబోతున్నాడు గనుక వారిని చూచి వారికి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. నేను త్వరగా రాబోతూ ఉన్నాను. నా రెండవ రాకడ త్వరగా జరగబోతూ ఉంది. నేను త్వరగా ప్రత్యక్షపరచబడబోతున్నాను గనుక మీరు చేయవలసినది ఏంటి అంటే, నేను దేన్నైతే మీకు అప్పగించానో, దేనినైతే మీ చేతులకు ఇచ్చానో, పరలోక రాజ్యములో ప్రవేశించున్నట్లు, నా ఎదుట మీరు నిలబడినట్లు, నా ముఖదర్శనము మీరు చేయునట్లు, నా సన్నిధిలో మీరు నిలిచి నాతో పాటు యుగ యుగములు మీరు కలిసి నడుచున్నట్లు, నేను ఏదైతే మీకు అప్పగించానో దాన్ని ఏం చెయ్యాలంటే మీరు విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకొనండి. నేను అప్పగించిన దాన్ని మీరు గట్టిగా పట్టుకోగలిగితే నేను ప్రత్యక్షమైనప్పుడు మీరు నా ఎదుట నిలబడుతారు అని ఆ సంఘానికి ఒక శ్రేష్టమైన మాట అండి. ప్రభు రాకడను గురించి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. నీకు కలిగిన దానిని నీవు గట్టిగా పట్టుకో, నువ్వు నా ఎదుట నిలబడుతావు. నీకు కలిగిన దానిని, నేను నీకు ఇచ్చిన దానిని, నా ద్వారా నీవు పొందుకొనిన దానిని నీవు విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకో. నీవు గట్టిగా పట్టుకోగలిగితే నీవు నా ఎదుట నిలబడుతావు అని ఆ సంఘముతో చెప్పాడండి. ఆ సంఘముతో కాదు కానీ క్రీస్తు రక్తముతో కడగబడి ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడాలని ఎదురు చూస్తున్న మీ అందరితో, మన అందరితో ప్రభు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. నీకు కలిగిన దానిని నీవు గట్టిగా పట్టుకో. నిజమేనండి, మనము నిలిచి ఉన్న రోజులు ఏ రోజులు అంటే చివరి రోజులు.
మనం చివరి రోజులు నిలబడ్డాం. ఆయన రాకడ దినాలలో ఎన్నో విపత్తులు జరుగుతాయి అన్నారు. ఆయన రాకడ దినాలు ఆయన రాకడ దినాలకు సూచనలు ఏంటి అడిగితే, నా రాకడ దినాలలో భూకంపాలు కలుగుతాయి, దేశం మీదకి దేశాలు వచ్చి పడుతాయి, మనుషుల మీదకి మనుషులు వచ్చి పడుతారు, కరువులు, అవంతరాలు, ఆటంకాలు ఆటు ఎన్నో వస్తాయి. వీటన్నిటిని చూచినప్పుడు మీరు ఆలోచించవలసింది ఏంటంటే, ప్రభువు సమీపంగా ఉన్నాడు, ప్రభు రాకడ సమీపంగా ఉంది అని మీరు ఆలోచించి మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకుండా నా రాకడకు మీరు సిద్ధపడండి అంటాడండి. నిజమే, ప్రభు రాకడ సమీపంగా ఉంది అని మనం తెలుసుకున్న దానికి మన కనుల ముందే జరుగుతున్నాయండి విపత్తులు, ఆటంకాలు చూస్తున్నాం, భూకంపాలు చూస్తున్నాం, దేశం మీదకి దేశాలు లేస్తున్నాయి, మనుషుల మీదకి మనుషులు విరుచుకబడుతున్నారు. ఇవన్నీ మన కంటికి కనబడుతున్నప్పుడు మనం గ్రహించవలసింది ఏంటి అంటే, ప్రభు సమీపంగా ఉన్నాడు, ఆయన త్వరగా రాబోతున్నాడు గనుక ఈ లోకములో నేను విడవబడకుండా, ఈ లోకములో నేను కలిసిపోకుండా, దేవుడు నాకు అప్పగించినది, దేవుడు నా చేతులకు ఇచ్చినది నేను దాన్ని విడిచిపెట్టకుండా నేను ప్రభు ఎదుట నిలబడినట్లుగా నేను దాన్ని గట్టిగా పట్టుకోవాలి అనే ఆశ, అనే కోరిక మనలో ఉన్నప్పుడండి, నిశ్చయముగా ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదుట నిలబడుతాం. అందుకని ఒక సేవకుడిగా నేను మీకు అందించాలి అనుకున్న సందేశం ఏంటంటే, ప్రభు నీకు అప్పగించిన దానిని విడిచిపెట్టకుండా నీవు గట్టిగా పట్టుకోగలిగితే, ఈ చివరి దినాలలో నీవు దేవుని కొరకు నిలబడగలిగితే, ఈ చివరి దినాలలో నీ అడుగు జారిపోకుండా, నీ అడుగు పడిపోకుండా నీవు గట్టిగా పట్టుకొని నిలబడగలిగితే దేవుని ఎదుట నీవు ఖచ్చితంగా నిలిచి ఉండబోతూ ఉన్నావు. అందుకే ప్రభు అంటారు, నీకు కలిగిన దాన్ని నువ్వు గట్టిగా పట్టుకో అంటారు. మనం దేనిని గట్టిగా పట్టుకోవాలి విడిచిపెట్టకుండా? ప్రభు రాకడలో మనము ఆయన ఎదుట నిలబడాలి అంటే, ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ముఖ దర్శనము చెయ్యాలి అంటే మనము దేనిని గట్టిగా పట్టుకోవాలి? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దైవజనుడైన పౌలు రాసిన హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యము నుండి నేను చదువుతాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవడి ఎందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకునుడి. నేడు మీరు ఆయన శబ్దం వినిన ఎడల కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయము కఠినపరుచుకొనకుడి. మీ హృదయములను కఠినపరుచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినం ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారుమై ఉందుము. దైవజనుడైన పౌలు సంఘానికి ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలో ఒక శ్రేష్టమైన మాటను పొందుపరుస్తున్నారండి. చూడండి, మనము నిలబడినది చివరి రోజులలో. ఈ చివరి రోజులలో మీరు చేయవలసినది ఏంటి అంటే, ఒకవేళ మీరు విశ్వాస సంబంధులు కాక మీరు అవిశ్వాసులుగా మలచబడుతారేమో. అవిశ్వాసులుగా మలచబడితే మీరు క్రీస్తులో పాలివారై ఉండలేరు. మీరు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదుట మీరు నిలబడలేరు. గనుక మీరు చేయవలసినది ఏంటి అంటే, సమయం దేవుడు మనకిచ్చాడు. ఆయన వచ్చేదానికి ముందు సమయం మనకిచ్చాడు. ఆయన రాక తొలికే సమయం ఉండగానే ఈ సమయమును మీరు సద్వినియోగపరుచుకొని దేవుడు మీకు ఇచ్చిన ఆ విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకో. సమయం ఉంది, ఆ సమయమును పాడు చేసుకోవద్దు. ఎందుకంటే ఒకరోజు నువ్వు క్రీస్తులో పాలు పొందాలి. ఒకరోజు నువ్వు క్రీస్తు యేసు ఎదుట నిలబడాలి. నీవు క్రీస్తులో పాలు పొందాలి అన్నా, నీవు క్రీస్తు యేసు ఎదుట నిలబడాలి అన్నా నీలో ఏముండాలి? విశ్వాసము ఉండాలి. విశ్వాసము లేకపోతే నువ్వు దేవుణ్ణి చూడలేవు. విశ్వాసము లేకపోతే క్రీస్తులో నీకు పాలు లేదు. కనుక ఈ చివరి రోజులలో దేవుడు నీకు సమయం ఇచ్చాడు. ఆ సమయాన్ని పోగొట్టుకోకుండా దేవుడు నీకు అప్పగించిన ఆ విశ్వాసమును గట్టిగా పట్టుకో. గట్టిగా పట్టుకొని నీవు అడుగులు ముందుకు వేస్తూ బయలుదేరు అని ఆ సంఘానికి చెబుతున్నారు. చూడండి, మీకు అప్పగించబడిన ఆ విశ్వాసాన్ని గట్టిగా చేపట్టిన ఎడల, విశ్వాసమును గట్టిగా పట్టుకొనిన ఎడల మీరు క్రీస్తులో పాలివారవుతారు, మీరు క్రీస్తుతో ఉండగలుగుతారు అని దేవాతి దేవుని ఎదుట నిలబడినట్లుగా సంఘానికి దైవ సేవకుడు ఒక విశ్వాస సంబంధమైన మాటను వారితో చెప్తున్నాడు. గట్టిగా పట్టుకో విశ్వాసాన్ని. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్న ఎడల ఆయన ఎదుట నీవు నిలబడుతావు. అందుకే పౌలు కూడా చెబుతాడండి ప్రియమైన కుమారునితో, తిమోతి, నా విశ్వాసమును నేను కాపాడుకున్నానయ్యా. నా బ్రతుకు దినములన్నిట నా విశ్వాసం ఏంటో తెలుసా? ఒకరోజు నేను ప్రభువును చూడాలి, ఒకరోజు నేను ప్రభు ఎదుట నిలబడాలి. ఈ విశ్వాస పోరాటములో నేను అవిశ్వాసిగా మలచబడకూడదు. ఈ విశ్వాస పోరాటములో దేవుడు నాకు అప్పగించిన విశ్వాసమును నేను గట్టిగా పట్టుకోవాలి అని ఈ దైవ సేవకుడు విశ్వాసాన్ని కాపాడుకుంటూ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని మరణము వరకు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదంటండి. నా మరణము వరకు నేను మంచి పోరాటం విశ్వాసముతోనే పోరాడాను. నా పోరాటం ఎలాంటిది? అవిశ్వాసంతో కూడినది కాదు. నా విశ్వాసం ఎలాంటిదంటే, నా పోరాటం ఎలాంటిదంటే, నిశ్చయముగా నేను దీన్ని సాధించగలను, నా ప్రభువును నేను చూడగలను, నా ప్రభు ఎదుట నేను నిలబడగలను అనే ఒక దృఢ విశ్వాసము చేత నేను అడుగు ముందుకు వేశాను. మరణం వరకు నేను విశ్వాసముతోనే సాగి వెళ్ళాను అంటాడండి పౌలు. నిజమే, పౌలు అంతగా చెప్పాడు ఆ సంఘానికంటే పౌలు ఆ విశ్వాసములో స్థిరపరచబడ్డాడు గనుకనే సంఘముతో చెప్తున్నాడు, నేను మంచి పోరాటము పోరాడినట్లుగా, నేను మంచి విశ్వాసాన్ని గట్టిగా చేతపట్టుకునినట్లుగా మీరు కూడా దేవుని ఎదుట నిలబడాలి అంటే ఈ విశ్వాస పోరాటములో మీరు పోరాడే ప్రతి విషయములో విశ్వాసం పట్టుకొని పోరాడండి, విశ్వాసము చేత పట్టుకుని అడుగులు ముందుకు వేయండి, అప్పుడు మీరు దేవుని ఎదుట మీరు నిలబడుతారు అంటాడండి. నిజమే, ఈ రోజున మనలో లేనిది, మనలో కంటికి కనబడకుండా మరుగైపోయినది ఏంటంటే దేవుని ఎదుట నిలబెట్టగలిగిన విశ్వాసం మనలో లేదండి. చిన్న చిన్న వాటికే విశ్వాసాన్ని కోల్పోతున్నాం, అవిశ్వాసపు స్థితిలో నిలిచిపోతూ ఉన్నాం. మనం దేవుని సన్నిధిలోనికి వచ్చేది ఎందుకంటే ప్రభువుని చూడాలి అని. ఆ ప్రభువుని నువ్వు చూడాలి అంటే నీలో ఉండవలసింది ఏంటో తెలుసా? విశ్వాసం. ఆ విశ్వాసం నువ్వు గట్టిగా పట్టుకుంటే తప్పక ఈ రెండవ రాకడలో ప్రభువుని నువ్వు చూడగలుగుతావు, ప్రభువుని నువ్వు చేరగలుగుతావు. అందుకే ఒక సేవకుడిగా చెప్తున్నానండి, ఇప్పటి వరకు అవిశ్వాసపు అంచులో నువ్వు నిలబడిపోయావేమో, అవిశ్వాసపు అంచులో నిలబడిపోయి ఒకవేళ దేవునికి దూరమైపోతున్నావేమో, ఈ మాటలు వింటున్న నీవు మనసు వికసించబడి మరల నీ హృదయాన్ని పురికొల్పుకొని నీ ఆత్మ సంబంధమైన జీవితం మరలా మార్చుకొని విశ్వాసములోనికి నువ్వు రాగలిగితే, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోగలిగితే తప్పక నువ్వు నా దేవుని ఎదుట నిలిచి ఉండబోతూ ఉన్నావు. చూడండి, లేఖనములో కూడా మనం చదివితే లేఖనములో ఒక మాట రాయబడిందండి. దైవజనుడైన మోసే పన్నెండు మందిని పిలిచి ఆ వాగ్దానము చేయబడిన దేశం ఎలా ఉందో ఒకసారి చూచిరండి అని పన్నెండు మందిని పిలిచి పంపించారండి. ఈ పన్నెండు మంది వెళ్ళారు.
వాగ్దానము చేయబడిన దేశంలో అడుగు పెట్టారు. తినవలసిన పనులన్నీ తిన్నారు, తిరిగే స్థలమంతా సంచరించారు. చిన్నగా పన్నెండు మంది సమాజం దగ్గరికి వచ్చారు. ఈ పన్నెండు మందిలో పది మంది చెప్తున్నారు, అయ్యా భూమి శ్రేష్టమైనదే, ఫలాలు శ్రేష్టమైనవే, కానీ ఆ దేశములో ఉన్న శత్రువులు మామూలు కాదు, ఉన్నత దేహులు. వారి ఎదుట మనం ఎలా ఉన్నామో తెలుసా? చీమల వలె, మిడతల వలె, వీరికి వీరే అవమానపరుచుకుంటున్నారండి. వారి ఎదుట మనం నిలబడలేము. వారు అజానుబాబుల్లాగా ఉన్నారు, ఉన్నత దేహులు, బలవంతులు. ఆ దేశమును మనం స్వాధీనపరుచుకోలేము అని అవిశ్వాసపు మాటలతో ప్రజలందరినీ భయపెడుతున్నారండి. ఈ ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. నిజమే కదా, వీరు వెళ్ళి ఆ ప్రాంతాన్ని దర్శించి ఆ ప్రాంత ప్రజలను చూచి వచ్చారు కదా, నిజమే మనం వెళ్ళలేం అన్నట్లుగా అందరూ అవిశ్వాస పంచులోనికి వెళ్ళిపోయారండి. ఇక ఇది జరగదు అన్నట్లుగా ఆ పన్నెండు మందిలో ఇద్దరు వచ్చారు. పది మంది ఏమో అవిశ్వాసపు మాట వారి నోట ఉంది, పది మంది నోట. కానీ ఇద్దరు వచ్చి ఒకటే అంటున్నారు, చూడండి వీరు చెప్పినట్టే వారు ఉన్నత దేహులు, నిజమే, వారి ఎదుట మనము నిలబడలేం, వాస్తవమే. కానీ మన దేవుడు మనతో ఉన్నాడు గనుక ఆ శత్రువుల మీద దేవుడు మనకు జయమి ఇవ్వబోతున్నాడు గనక నిశ్చయముగా ఆ దేశమును మనం స్వాధీనపరుచుకోబోతూ ఉన్నాం. చూడండి, ఒక ఇద్దరి నోట విశ్వాసముతో కూడిన మాట వారు చెబుతున్నారు. ఐగుప్తు విడిచిన నాటి నుండి ఈనాటి వరకు ఎన్నిటి మీద దేవుడు మనకు జయం ఇవ్వలేదు? మన ఎదుట నిలబడిన శత్రువులను అణిచివేయలేదు? మన ముంగిట నిలబడిన శత్రువులను అణిచివేసి మనకు జయమిస్తూ నడిపిస్తూ వచ్చిన దేవుడు ఆ ప్రాంతంలో శత్రువుల మీద ఎందుకు జయమివ్వడు? అయ్యా దైవజనుడా, నిశ్చయముగా దేవుడు మనల్ని ఆ చోటకి తీసుకుని వెళుతున్నాడు, అక్కడ స్థిరపరచబోతున్నాడు. ఏ దేశమునైతే దేవుడు ఇస్తాడు అని చెప్పాడో తప్పక దేవుడు ఆ దేశమును మనకు అప్పగించబోతున్నారు అనే విశ్వాసముతో వారు చెప్తున్నారండి. విశ్వాసపు ఒప్పుకోలు వారి నోట వస్తుంది. నిశ్చయముగా ఇస్తాడంతే దేవుడు, దాంట్లో సందేహమే లేదు. అవిశ్వాసం మాట రావట్లేదండి. నిశ్చయముగా దేవుడు చెప్పాడు, దాన్ని ఇస్తాడు. వీరు ఆ మాటను గట్టిగా పట్టుకున్నారు. ఏ మాటను? ఇస్తాను అని చెప్పిన దేవుడు మనకు ఇవ్వక మానడు. ఆ మాటను విశ్వాసపూరితముగా గట్టిగా పట్టుకున్నాడు. ప్రభు మాట ఇస్తే మాట తప్పడు కదా, అందుకని నేను విశ్వసిస్తున్నాం దేవుడు ఇస్తాడు ఆ ప్రాంతాన్ని మనకి అని వారు విశ్వాసంలో నిలబడిపోయారండి. పది మంది ఏమో అవిశ్వాసపు మాట, ఇద్దరేమో విశ్వాసముతో కొన్న మాట. చూడండి, ఏ వ్యక్తి అయితే విశ్వాసముతో దైవ సేవకుడు యొద్ద చెప్పారో ఆ కుటుంబమే ఆ దేశంలో అడుగుపెట్టింది.
అవిశ్వాసపు అంచులు నిలబడిన ఏ ఒక్కరు అడుగు పెట్టలేదండి. ఎందుకంటే విశ్వసించిన వాడు దాన్ని పొందగలుగుతాడు, విశ్వసించిన వాడు అద్భుతం చూడగలుగుతాడు. అవిశ్వాసంతో ఉన్నవాడు అద్భుతం చూడలేడు, చూడబోడు కూడా. వీరు విశ్వసించారు, అద్భుతం చూశారు, ఆ దేశంలో స్వాధీనపరుచుకున్నారు. ఎలా వెళ్ళగలిగారు, ఆ దేశంలో ఎలా అడుగు పెట్టగలిగారు అంటే వారు అంటారు, మా విశ్వాసమే మమ్మల్ని ఆ దేశములో నిలిచి ఆ దేశములో ఉన్న సారము మేము అనుభవించినట్లుగా మా దేవుడు ఈ దేశాన్ని మాకు శాశ్వతంగా అప్పగించారు అంటారండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, ఇంతకాలం నీ కుటుంబం పట్ల ఎందుకు అద్భుతం జరగట్లేదు? ఇంతకాలం నీ కుటుంబం పట్ల ఎందుకు ఆశ్చర్యమైన కార్యం జరగట్లేదు? ఇంతకాలం నీవు అనుకున్న గమ్యం ఎందుకు చేరలేకపోతున్నావు అంటే నీలో విశ్వాసపూరితమైన మాట లేదు, నీవు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోలేదు, అందుకే ఏ అద్భుతం నువ్వు చూడలేకపోతున్నావు. సమస్య సమస్యగానే ఉంది, బాధ బాధగానే ఉంది, సమస్యలు తొలగిపోవట్లేదు, అవమానాలు తొలగిపోవట్లేదు, నిందలు తొలగిపోవట్లేదు. కారణం ఏంటి అంటే నీలో విశ్వాసం లేదు. నా దేవుడు చేయగలడు, నా దేవుడు అద్భుతం చేసి చూపించగలడు, ఈ కష్టములో కూడా నా దేవుడు తప్పక అద్భుతం చేస్తాడు అనే విశ్వాసం నీలో లేదు గనుకనే నీవు అద్భుతం చూడలేకపోతూ వచ్చావు. ఈ ఉదయకాల సమయంలో నీవు దేవుని మీద విశ్వాసం ఉంచి ఆ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోగలిగితేనండి, నిశ్చయముగా కాలేబు యెహోషువ వాగ్దాన భూమిని స్వాధీనపరుచుకున్నట్లుగా నిశ్చయముగా నీవు కూడా స్వాధీనపరుచుకోవాలి. అంటే దేనిని దేనిని నీవు పోగొట్టుకున్న దానిని, నీకు దూరమైపోయిన దానిని నీవు స్వాధీనపరుచుకోవాలంటే, నీ సమస్యలు తొలగిపోయి ఆనందము చూడాలి అంటే, నీ కష్టము తొలగిపోయి నువ్వు సుఖము అనుభవించాలి అంటే, విడిపోయిన నీ కుటుంబం మరలా కలపబడాలి అంటే, నీ కేసుల మధ్య నుంచి నువ్వు విడుదల పొందాలి అంటే, నీ సమస్యలు అన్నీ నీ ముంగిట నిలబడకుండా పారిపోవాలి అంటే, నిన్ను భయపెడుతున్న శత్రువులు నీ ఎదుట నిలబడకుండా దూరపరచబడాలి అంటే, ఈరోజు విశ్వాసమును గట్టిగా పట్టుకోగలిగితే, విశ్వాసమును గట్టిగా పట్టుకొని దేవుని వైపు చూడగలిగితే నిశ్చయముగా నా దేవుడు ప్రతిదీ నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. పోగొట్టుకున్న సమాధానం మరలా పట్టుకోబోతూ ఉన్నావు. పోగొట్టుకున్న ఆనందం మరలా దేవుడు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఇబ్బందులు, ఇక్కట్లు, ఆటంకాలు, సమస్యల మధ్యలో నుండి నా ప్రభుని బయటికి తీసుకొని వచ్చి నీకు సంతోషమును, ఆనందమును, నెమ్మదిని స్వాస్థ్యముగా నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీవు అనుకున్న ప్రతి కార్యము చూడబోతూ ఉన్నావు. నీవు అనుకున్న ప్రతి దానిలో విజయమును పొందబోతూ ఉన్నావు. ఇది సాధించలేను, ఇది నేను సంపాదించుకోలేను, దీన్ని చేరలేను అని నిస్సహాయస్థితిలో పడిపోయి ఉన్నావా? నీకే శుభవార్త.
నీకే ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు శుభవార్త చెప్తున్నారు. భయపడకు, నేను త్వరగా రాబోతున్నాను. నేను అప్పగించిన విశ్వాసం నువ్వు గట్టిగా పట్టుకోగలిగితే నిశ్చయముగా ఈ దినమే నీవు అద్భుతం చూడబోతూ ఉన్నావు, ఆశ్చర్యమైన కార్యం చూడబోతూ ఉన్నావు. అవిశ్వాసపు ఛాయ నీలో నుంచి నువ్వు దూరం చేసుకొని విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోగలిగితేనండి, వారు చేరినట్లుగా నీవు కూడా తప్పక అనుకున్న గమ్యం నీవు చేరుదువుగాక. ఒకవేళ ఈ క్షణం వరకు ఉద్యోగం లేక బాధపడుతున్నావా? ఈరోజు నమ్మకం పెట్టు దేవుని మీద. నా ప్రభు నాకెందుకు ఇవ్వడు? నా ప్రభు ఎందుకు నా పట్ల అద్భుతం చేయడు? నేను పట్టుకున్నది ఎవరిని? ఎవరిని? చేతకాని దేవుని కాదు కదా. నేను మొరపెట్టింది ఎవరికి? వినగలిగిన దేవునికి కదా. నేను మొరపెట్టింది ఎవరికి? సజీవుడైన దేవునికి కదా. నేను మొరపెట్టింది ఎవరికి? సృష్టికర్త అయిన దేవునికి కదా. మరి ఆ దేవుడు నా పట్ల ఎందుకు కార్యము చేయడు? నేను ఆరాధించే దేవుడు సజీవుడు కదా, ఎందుకు అద్భుతం చేయడు? నిశ్చయముగా నా దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడని విశ్వసించి విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. తప్పక రాబోతున్న దినాలలో నీ ఉద్యోగం, నువ్వు కోరుకున్న ఉద్యోగాన్ని నా ప్రభు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. నీవు ఏ ఉద్యోగం కావాలని కోరుకునే విశ్వాసంతో గట్టిగా పట్టుకుంటున్నావో నీ చేతులకు నా ప్రభు దాన్ని అప్పగించబోతూ ఉన్నారు. ఈ అనారోగ్యంకి విడిచిపెట్టి వెళ్ళదా అని అవిశ్వాసం వద్దు. నిశ్చయముగా నా దేవుడు అద్భుతం చేస్తాడు, నాకు ఆరోగ్యం ఇస్తాడు, విశ్వసించు. దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు, నీకు పరిపూర్ణమైన స్వస్థతను కలగ చేయబోతూ ఉన్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేని విషయంలో నువ్వు అద్భుతం చూడాలన్నా విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటే తప్పక ప్రభు కార్యము చేయగలుగుతాడు. వాక్యం కూడా అంటుంది, నీ విశ్వాసమే నీ పట్ల అద్భుతం చేస్తుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నీ పట్ల కార్యమును చేయగలుగుతుంది. గనుక ఈరోజు విశ్వాసాన్ని గట్టిగా చేత పట్టుకుంటే, నీవు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటేనండి జరగని ప్రతి కార్యం నా దేవుడు ఈ దినం చేయబోతున్నాడు. ఏ విషయములో నువ్వు అధైర్యపడకుండా, వ్యాపారమా, చేతి పనా, వ్యవసాయమా, ఉద్యోగమా, ఆత్మీయ స్థితి, కుటుంబ పరంగా ఏ విషయంలోనైనా నువ్వు జయమును చూడాలి అంటే విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోగలిగితేనండి ఈ చివరి దినాలలో ప్రతి విషయంలో నువ్వు అద్భుతమే చూడబోతూ ఉన్నావు, ఆశ్చర్యమైన కార్యమే చూడబోతూ ఉన్నావు. శరీరమునకు కావలసిన ప్రతి దీవెన దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. నీవు దేవుని ఎదుట నిలబడి ఆయన ముఖ దర్శనము చేయగలిగిన కృపను కూడా నా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, ఒకరోజు ప్రభు ఎదుట నిలబడతావు. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, నీ సమస్యల మధ్యలో నుంచి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని తప్పించబోతూ ఉన్నారు. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
నాయన, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడారు. నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము అని మీరు సెలవిచ్చి ఉన్నారు. మేము ఏం కలిగి ఉన్నామో దాన్ని మేము గట్టిగా పట్టుకుంటే మేము అద్భుతం చూడగలుగుతాం, మీ ఎదుట నిలబడగలుగుతాం అని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఈరోజు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని మా దినపు మనుగడ ప్రారంభించబోతూ ఉన్నాం. ఈ దినమంతా నాయన మేము అనుకున్న గమ్యం చేరునట్లుగా, మేము అనుకున్న దానిలో దీవెన చూచున్నట్లుగా అని ఎందరైతే కోరుకొని ప్రార్థన చేసుకుంటున్నారో ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి అలాంటి దీవెన, అలాంటి ఆశీర్వాదాన్ని కలుగచేయండి. ఆత్మ సంబంధమైన జీవితం కూడా నీ ఎదుట నిలబడగలిగిన కృపను, నిన్ను చూడగలిగిన ఆ ధన్యతను ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నువ్వు దేనినైతే చూడాలని ఆశపడుతున్నావో, దేనినైతే చేరాలని కోరుకుంటున్నావో తప్పక ఈరోజు విశ్వాసాన్ని గట్టిగా చేతపట్టుకొని ఆయన వైపు నువ్వు చూడగలిగితే నీవు అనుకున్న గమ్యం నీ కుటుంబం చేరునుగాక. ఆమేన్.